పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటించారు. పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. స్థానికంగా జరుగుతున్న పనులను మంత్రి పరిశీలించారు. పట్టణ ప్రాంతంలో ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను వారసత్వంగా జగన్ వారసత్వంగా ఇచ్చారని మంత్రి ఎద్దేవా చేశారు. గత వైసీపీ హయాంలో మున్సిపాలిటీలు అస్తవ్యస్తంగా మారాయన్నారు.
సార్ మళ్ళీ చేస్తాను, కొంచెం పనిలో ఉన్నా.
ఐదు సంవత్సరాల ysrcp పాలన మనకేమందించింది అని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల చెత్తని వారసత్వంగా మనకి ఇచ్చినటువంటి పరిస్థితి. ఐదు సంవత్సరాల వైసీపీ పాలన పాలకులు కానీ లేదా రాష్ట్రంలోని మున్సిపాలిటీలకు ఏమి ఇచ్చిందయ్యా అని అంటే కరెంటు పోల్స్ పన్ను, టాయిలెట్స్ పన్ను, ఇంటి పన్ను, కుళాయి పన్ను, ఆఖరికి చెత్త మీద కూడా చెత్త పన్ను, ఇది మనకి వారసత్వంగా ఇచ్చినటువంటి పరిస్థితి. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ చెత్త పన్నుని రద్దు చేయడమే కాకుండా వారసత్వంగా ఇచ్చినటువంటి ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను కూడా ప్రాసెస్ చేస్తూ అందులో భాగంగా మన పాలకొల్లు పట్టణంలో కూడా రెండు డంపింగ్ యార్డులు కొండల్లా పెరిగిపోయినటువంటి చెత్త ఏదైతే ఉందో దానిని అంతా కూడా క్లీన్ చేయడానికి ఆ రోజు కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి గారిని కూడా మరి మొన్న వేసవి కాలంలో స్వయంగా మన పాలకొల్లు తీసుకొచ్చి రెండు డంపింగ్ యార్డులు కూడా చూపించి ఇక్కడ ఉన్నటువంటి చెత్త అంతా కూడా పూర్తిగా క్లియర్ చేసేటువంటి విధంగా ఆయనతో మాట తీసుకుని శాంక్షన్లు తీసుకుని ఆ పనుల్ని కూడా యుద్ధ ప్రాతిపదిక మీద ఇప్పుడు ఏదైతే ఇక్కడ పన్నెండో వార్డులో ఉన్నటువంటి అరవై వేల మెట్రిక్ టన్నులు ఏవైతే ఉందో గత ఏడెనిమిది నెలల నుంచి కూడా ప్రాసెస్ మొదలుపెట్టి ఇప్పటికి నలభై మూడు వేల మెట్రిక్ టన్నులు క్లియర్ చేసాం. ఇంకా దగ్గర దగ్గర మరి ఇంకా పదిహేడు పదిహేను వేలు మెట్రిక్ టన్నులు ఏదైతే బ్యాలెన్స్ ఉందో అది కూడా ఈ డిసెంబర్ నెలాఖరు లోపల ఇది క్లియర్ చేయాలని. ఐదు సంవత్సరాల ysrcp పాలన మనకేమంది?
సార్ మళ్ళీ చేస్తాను, పనిలో ఉన్నా.